బావగారు ఉగాది పండుగ ఉందప్ప. ఈ గొర్రె గొర్రె ఎంత ఇదే ఒకటి కొనుక్కపోవాలా?
పదివేలు.
పదివేల? చూడండి బావగారు, ఉగాది పండుగ ఉంది. ఇదే ఉగాది కర్రీకే ఇది ఒకటి ఉంది. ఇంకేం బావగారు, పండుగ అయినాక కర్రీ కర్రీకి కావాలి బావగారు. మీరు మాకు చిన్నప్పటి నుంచి మాకు దోస్తున్నారు అట్లా, అప్పటి నుంచి మీరు పాపం కష్టపడినారు. ఇవి జీవాల్ని సాకాలంటే పాట పాడుతుంటాడు బావగారు, అది కురుబన రాణి అంటే. మీరు కురుబన రాణి అని అంటే ఈ సాకి ತಾಳಿ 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 ಜೀವದಿ ಕಣೋ, ಕುರಿಗಳ ಮನೆ ಮುಂದೆ ದಾರಿ ಕಾಣದಾಗಿದೆ, ಅಲಿಯದ ರಾಣಿಯಿಂದೆ ಒಲೆಯು ಪಾಡು ಬಂದಿದೆ, ನಂಬಿ ಬಾಳುವೆಯ ಬಾಳು ಸಾಧ್ಯವೆಯ ಕತ್ತಿ ಮುರಿಯುತ್ತೀರ ಜನಗಳ ನಡುವಲ್ಲಿ ಅಳುವುದು ನಗುವುದು ನಗು.
బాగుంది.
ಹ್ಞೂ ಇದೆ ఇదే కప్పిస్తుండే నేను. ఇది ఉగాది కర్రీకి బాగుంది బావగారు. మరి మంచిదే రా బాబు,
పిల్ల ఉంది, పిల్ల దానికి పిల్ల పిల్ల ఉంది, పిల్ల లోపల పిల్ల ఉంది.
పిల్లుంది లోపల యాదో ఉండే ఇది బాగుంది. మీరు ఇవ్వండి బాబు. ఓకేనా, ఉంటాను మరి. మంచిది ఇచ్చినారు, మరి పోతానా? సరే సరే సరే.
వాడే మీరే సప్ప డబ్బులు వేయలేదు. గొర్రె గొర్రె తీసుకపోయా పండుగ కానీ పదహైదు రోజులు రాలేదు. ఇంకా రావాలని చెప్తాను కథ. కష్టపడి గొర్రెలు సాకుతుంటే మా మాట చెప్పి పోయినాడు గొర్రె ఇస్తాడులే అనుకుంటే ఏమో జనాలు ఇవ్వలేదంటే నాన్న ఇస్తాడు ఇస్తాడంటే ఇస్తాడంటే గొర్రెల దగ్గర రాలేదా, గొర్రెల దగ్గర రాలేదా వాడు. కష్టం పడి మేము గొర్రెలు సంపాయాలా, వాడు రావాలా ఇంకా మన కథ చెప్తాను. కెరిక అని గొర్రె తీసుకపోయా ఏం తింటేవాడు అసలు వాడు ఇంతవరకు రాలేదు కదా వాడు. రాని ఈరేస్ చెప్తాను కథ. ఇసే ఈరేసి రాని వాడు వాడు రాని ఈరేసిన కథ చెప్తాను. చేనులో ఉన్నట్టుండడా పేస్తానా రాని వాడు రాని వాడు ఈ దాకా వస్తాడు.
ఇదేమ్రా ఇది, ఈ దారిలో పోతూ ఉంటే ఇక్కడ రాజుబాబు ఉండాడు. ఆ రాజుబాబు ఏమంటాడు ఏమప్ప, మొన్న గొర్రె తీసుకపోతే బాగా పరాక్రమ మాటలు చెప్పిస్తున్నాను, పెద్ద పెద్ద మాటలు. ఏదో గొర్రె తీసుకుని పోతే అతనికి ఎట్లా చెప్పాలో ఏమిడప్ప రాజుబాబు కొరకు ఏదో నాన్న తాళి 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 జీవది కಣ್ಣು ಕುರಿಗಳ ಮನೆ ಮುಂದೆ ದಾರಿ ಕಾಣದಾಗಿದೆ, ಒಲಿಯದ ರಾಣಿ ಹಿಂದೆ ಅಳಿಯು పాడు ಬಂದಿದೆ అంటే నాకే పాడు ಬಂದಿದೆ అన్నట్లు అయిపోయి కన్నడలోనిది. ఎట్లా చేయాలి ఇప్పుడు? ఏం ఏం బావా, ఏం బావగారు ఏమే
డబ్బులు వేయలేదా?
బావా ఏం చేయాలా? మొన్న నీ తన గొర్రె కనిపోతే ఉగాది కెరిక్కా ఆ జనంకి కోసి పెట్టమప్ప. మరి మా గంగన్న ఉండాడు కదా, మా గంగన్న కూడా పాపం ఆత్మ కూడా చెప్పిండే, తీసుందారా మరి ఇస్తే జనం కొయ్యి అని చెప్పిండు. నాకు కూడా చెప్పిండే. నాన్న అట్లే మా గంగన్న హెల్ప్ తీసుకుని మామ కోత్తమే. ఈయన మరి ఏం చేయాలి మరి ఎట్లా అన్నట్లు ఏడిసిదే ఎవడు ఇయ్యాల?
ఎట్లంటే ఏమో డబ్బులు పెట్టుకుని చేయాలి ఈరేసా ఇట్లా పనులు మామ కష్టపడతాం సంవత్సరం సంవత్సరం మాట చెప్తావు కదరా నువ్వు డబ్బులు పెట్టే పోలరా ఇప్పుడు.
అంత మాట చెప్తావు కడితే వీరేశా, డబ్బులు కట్టా.
గొర్రె డబ్బులు కట్టాలి బావా.
అన్ని మాటలు చెప్తావా? నా గొర్రె డబ్బులు ఇయ్యి.
డబ్బులు ఇవ్వాలా? లేదు కదా బావారు, జనమ ఇయ్యలేదు.
జనం దగ్గర చెప్తావా? నాకు డబ్బులు ఇచ్చేవయ్యా.
అయ్యయ్యో బావా, ఏం చేయాలి, ఇయ్యలేదు. ఏం మీరేం మనుషులు మీరు అట్లే అదే పెట్టుకున్నారు బావగారు. మీరు నువ్వు మీరు అట్లు గిట్లు మీరు చేస్తే గినా నన్ను ఊరు ఏ ఏం రా ఏ బావగారు మీ ఏ రాజుబావా, నువ్వు అట్లా దౌర్జన్యం చేస్తే నేను ఈ ఈలేని చూడు, జనం కూడా నేనేం చేయాలా?
జనం దగ్గర పెట్టిన నువ్వు ఇస్తావా లేదా డబ్బులు? డబ్బులు ఇవ్వాలి మాకు.
నేను ఇవ ఇవని ఏం చేసుకుంటావు చేసుకో పాప. ఏ బావా బావా రే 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 బావా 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 లేదు లేదు బావా.
ఇస్తావా లేదా డబ్బులు?
అయ్యప్పో ఎప్పో బావా బావా ఏ రాజుబావా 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 రాజుబావా.
పడలేదు అంటే నువ్వు కిందికి. ఇదేమిడా రెండు డబ్బులు కాక కిందికి పడిపోయినాడా? పైకి పోయినాడా ఏమో, పైకి పోయిండేవాడా.
పైకి
వద్దప్ప ఈ కథ. ఓ డబ్బులు ఇగుంటే ఇవ్వలేదప్పా వాడు పెడతానన్నా.
అప్పన్నయ్య ఒక్క ముద్ద తింటే సస్తావా ఏంటి?
అబ్బబ్బబ్బబ్బా, మంచి యాక్టింగ్ చేస్తాపా. ఈ రాజభవన్ అంతా వదులుతుండలేదా? ఒకవేళ నన్ను కిందకు పడి నన్ను పైకి పోయినానంటే నటించింది కాబట్టి సరిపోయింది, లేకుంటే ఏం చేస్తున్నా నన్ను. మంచి యాక్షన్ చేస్తాపా నన్ను రాజుబావ. ఎట్లా గొర్రె డబ్బులు అడగకున్నట్లు గొర్రె డబ్బులు అడగకున్నట్లు పెడిచా ఎక్కడెక్కడనే ఇట్లా డొగ్గడ యాసంగిన వేయకుంటే గిన నంత పైలోకం కంపుతుండా బావా. సరే సరే, ఎట్లా ఎంతకన్నా మంచిది. ఎట్లా పెద్ద సౌ రూపాయలు మిగిలిప మిగిలిపట్టాయా? అంత జనం అంతా ఇచ్చారా? ఏడన్నా జట్టు రకం నిలిసిందుంటా ఇచ్చినారు. ఇస్తే కూడా నన్ను అట్లా యాక్షన్ చేసింది. మరి పదివేలు రావాలంటే ఏదో ఒకటి చేయాలి. తిరగా మా ఇంట్లో కూడా ఒక రెండు మూడు కేజీలు మాంసం మిగిలిపోయాప ఉగాది కర్రీకి బాగా. ఎట్లా వస్తుమాపా పెడుతున్నా నాన్న.